కిస్నా డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ షోరూమ్ ప్రారంభం. కిస్నా డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ ఆంధ్రప్రదేశ్లో తమ మొదటి ఎక్స్క్లూజివ్ షోరూమ్ను విశాఖపట్నంలో గాజువాక టౌన్లో ప్రారంభించింది. గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ కిస్నా డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ గాజువాకలో ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్నారు. పట్టణ వాసులు దూర ప్రాంతంకి వెళ్లకుండా అన్ని రకాల వజ్ర ఆభరణాలు లభిస్తాయన్నారు. హరికృష్ణ గ్రూప్ వ్యవస్థాపకుడు మరియు మేనేజింగ్ డైరెక్టర్ ఘనశ్యామ్ ధోలాకియా, పరాగ్ షా ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఇది తమకు మొదటి స్టోర్ అని చెప్పారు. ఇది భారతదేశంలో కిస్నాకు 60వ ప్రత్యేక షోరూమ్ అన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా కిస్నా డైమండ్ జ్యువెలరీ మేకింగ్ ఛార్జీలపై 100% వరకు తగ్గింపును అందిస్తోందని, బంగారు ఆభరణాల తయారీ ఛార్జీలపై 15% తగ్గింపును అందిస్తోందన్నారు. ప్రతి కొనుగోలు సందర్భంగా తాము ఒక మొక్క నాటుతామని చెప్పారు. కిస్నా యొక్క అబ్కీ బార్ ఆప్కేలియే షాప్ అండ్ విన్ ఏ కార్, ఈసారి మీకోసం కొనుగోలు చేయండి మరియు కార్ను గెలుచుకోండి ప్రచారం వినియోగదారులకు 100కి పైగా కార్ల నుంచి గెలుచుకునే అవకాశాన్ని అందిస్తుందన్నారు. హర్ ఘర్ కిస్నా పేరుతో తాము ప్రతి ఇంటిలో భాగం కావడం తమ లక్ష్యమన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాకలో కృష్ణ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ని ప్రారంభించడం జరిగిందండి. మరి దీని అధినేత అయినటువంటి ఘనశ్యామ్ ధోలాకియా వారు బాంబేలో బేస్డ్. వీళ్ళకి సుమారు 120 దేశాల్లో షోరూమ్స్ ఉన్నాయి. ఇది ఒక చైన్ ఆఫ్ గోల్డ్ బిజినెస్ అండి ఇది. కనుక ఈరోజు గాజువాక్కి మరి మన వాస్తవ్యులైనటువంటి దామోదరరావు వాళ్ళందరూ ఫ్రెండ్స్ కలిపి వీళ్ళందరూ Ramu brothers అందరూ రాము వీళ్ళందరూ కలిపి మరి ఈ షోరూమ్ పెట్టడం జరిగిందండి.
Brothers, sir, brothers.
ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది. కనుక మా గాజువాకలో బాగా పొటెన్షియల్ ఉంది. నిన్నే వైజాగ్లో చెన్నై సిల్క్ వాళ్ళు ఓపెన్ చేశారు, ఇంకో షోరూమ్ కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నారు. కనుక ఇక్కడ మంచి పొటెన్షియల్ ఉన్నటువంటిది, చాలా సంతోషం. కృష్ణ డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ వారికి నేను ఆల్ the best తెలియజేస్తున్నాను. మరెన్నో షోరూమ్లు పెట్టాలని, అలాగే ఇలాగ షోరూమ్లు వచ్చాయంటే ఈ ప్రాంతంలో ఎక్కువ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, ప్రజలందరూ కూడా ఆలోచిస్తారని చెప్పి తెలియజేస్తూ వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.